Hello friends, welcome back to our channel. తెలంగాణలోని బస్టాండ్లలో దొంగతనాలు సాధారణ విషయంగా మారుతున్నాయి. రద్దీగా ఉండే సమయాల్లో ప్రయాణికులు బస్సుల్లో ఎక్కుతున్నప్పుడు, దిగుతున్నప్పుడు దొంగలు తమ పనిని సులువుగా కానిచ్చేస్తున్నారు. ప్రయాణికుల బ్యాగులు, నగలు, పర్సులు, మొబైల్ ఫోన్లు క్షణాల్లో మాయమవుతున్నాయి. బాధితులు తేరుకునే లోపే జరగాల్సిన నష్టం జరిగిపోతోంది. ఆర్టీసీ సంస్థ ఇలాంటి ముఖ్యమైన ప్రదేశాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. ఆసిఫాబాద్ జిల్లాలోని రెండు ప్రధాన బస్టాండ్లలో ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగుతూనే ఉన్నాయి. వచ్చే ప్రయాణికులపై నిఘా ఉంచాల్సిన బస్టాండ్ ప్రాంతంలో సీసీ కెమెరాలు సరిగ్గా లేకపోవడం ఆర్టీసీ వైఫల్యానికి కారణమవుతోంది. దీనివల్ల ప్రయాణికుల భద్రత ప్రశ్నార్థకంగా మారుతోంది. జిల్లా కేంద్రంలోని బస్టాండ్లో ఐదు ప్లాట్ఫామ్లు ఉన్నాయి. గతంతో పోలిస్తే బస్సులు, ప్రయాణికుల సంఖ్య పెరగడంతో మరో ఐదు ప్లాట్ఫామ్లు విస్తరించాల్సిన అవసరం ఉంది. ఈ బస్టాండ్ నుంచి ప్రతిరోజు సుమారు ఐదు నుంచి ఆరు వేల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఇంతటి కీలకమైన బస్టాండ్లో పోలీస్ శాఖ కేవలం ఒకే చోట రెండు సీసీ కెమెరాలను ఏర్పాటు చేసింది. అవి కూడా పరిమిత ప్రాంతాన్ని మాత్రమే కవర్ చేస్తున్నాయి. గత నెలలో మహారాష్ట్ర నుంచి ఆసిఫాబాద్కు ఒక బస్సులో వచ్చిన ప్రయాణికురాలి బ్యాగు నుంచి నగలు దొంగతనానికి గురయ్యాయి. బాధితురాలి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. ఇలాంటి దొంగతనాలు ఇక్కడ తరచుగా జరుగుతూనే ఉన్నాయి. మంచిర్యాల, హైదరాబాద్ మరియు మహారాష్ట్రలోని వివిధ ప్రాంతాలకు కాగజ్ నగర్ బస్టాండ్ నుంచి ప్రతిరోజు వందలాది మంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉంటారు. దానికి కంట్రోలర్ గది వద్దే ఒకే ఒక్క సీసీ కెమెరా ఏర్పాటు చేశారు. అది కూడా పనిచేయడం లేదు. దీనివల్ల దొంగతనాలు జరిగినప్పుడు నిందితులను పట్టుకోవడం పోలీసులకు కష్టతరంగా మారుతోంది. ఇటీవల మంచిర్యాలకు చెందిన ఓ మహిళ బస్సు ఎక్కిన కొద్దిసేపటికే తన బ్యాగు దొంగతనానికి గురైంది. బ్యాగులో ఉన్న బంగారు ఆభరణాలు పోవడంతో ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. మహారాష్ట్ర నుంచి ఈ ప్రాంతానికి మంచి సంబంధాలు ఉండటంతో అనేక మంది ప్రయాణికులు ఇక్కడకు వస్తూ ఉంటారు. దొంగతనాలకు పాల్పడే కొందరు మహారాష్ట్రకు పారిపోతుండటంతో వారిని పట్టుకోవడం పోలీసులకు కష్టతరంగా మారుతోంది. పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తున్నప్పటికీ బస్టాండ్ లోపల జరిగే కార్యకలాపాలపై పెద్దగా దృష్టి సారించడం లేదని ప్రయాణికులు ఆరోపిస్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా దొంగలు ఏదో ఒక సమయంలో ఇలాంటి పనులకు పాల్పడుతున్నారు. రాత్రి అయిందంటే చాలు రెచ్చిపోతున్నారు. ప్రయాణికుల రద్దీ రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఈలోపే వాళ్ళు తమ పని కానించేస్తున్నారు. ప్రయాణికులు రాత్రి వేళల్లో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని అధికారులు సూచిస్తున్నారు. బస్టాండ్లలో ఇలాంటి దొంగతనాలు జరుగుతుండటంతో ప్రయాణికులు తమ వస్తువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తూ ఉన్నారు. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలని, అనుమానాస్పద వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నారు. ఆర్టీసీ, పోలీసు శాఖలు బస్టాండ్లలో భద్రతను పెంచడానికి తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.